Hello everyone, welcome to Pranavi Memories. ఇదైతే ఏం లేదండి, ఒక సింపుల్ డే అనమాట. ఒక ఈవినింగ్ నుంచి మళ్ళీ రోజు ఈవినింగ్ వరకు మేము ఏమేం చేసాం ఏంటి అనేది అంతా ఈ వ్లాగ్లో ఉంది. లైక్ నార్మల్ అంటే ఇక ఒక ఫ్రైడే రోజు అనమాట. ఇది వచ్చేసి ఫ్రైడే వీకెండ్ కదా బేసికలీ. ఇక ఫ్రైడే రోజు పొద్దున్న ఆఫీస్ తర్వాత ఏం చేస్తాం ఏంటి అనేది అంతా ఇక్కడ ఉందన్నమాట. వింటర్ కదా, బాగా చల్లగా ఉంటుంది. మా ఫ్లోర్ అంతా హార్డ్వుడ్ ఫ్లోర్ అనమాట, చల్లగా ఉంటుందని నరసింహ మ్యాట్ తీసుకొచ్చాడు. ఇప్పుడు విరాట్ అల్లరి. హలో విరాట్,
Hi.
ఏం చేస్తున్నావు?
I want to show you something really cool.
Okay చూపెట్టు నాన్న. ఓయ్ సూపర్ విరాట్. ఏంట్రా మన ఇంట్లో కొత్త మ్యాట్ వచ్చిందా విరాట్?
Yes.
ఏం నరసింహ?
Yes, I like this mat. Mat carpet.
Me too, I can play.
It's carpet like that.
Woohoo!
It's
But if I do this, it's not slippery.
This is not slippery.
I can make a bridge.
చెట్లన్నీ కూడా ఒక మూలకి పెట్టాము. మామూలుగా ఇక్కడ అక్కడ ఉండేవి కదా, ఇప్పుడంతా ఒక మూలకయ్యాయి.
Watch me. Watch me. Not this. ఇది నా న్యూ టాయ్, నాకు చాలా నచ్చింది. నా నాన్న నేను ప్లే చేస్తాను. ఇది హాట్ వీల్స్ కార్ ట్రాక్. మనము పెట్టి హాట్ వీల్స్ అప్పుడు ప్రెస్ చేయాలి, అప్పుడు రౌండ్గా వెళ్తే
రౌండ్గా రొటేట్ అవుతుందా కార్స్? రొటేట్ అయ్యి ట్రాక్లో వెళ్ళిపోతాయా?
అది.
ఓ ఓకే విరాట్,
ఈ టాయ్ చాలా బాగుంది, కిడ్స్ అందరిది బాగా నచ్చుతుంది.
అందరికీ విరాట్ చెప్పింది బాగా అర్థమైనట్టుంది. చాలా బాగుందంట టాయ్, బాగా నచ్చుతుందంట. ఇదేంటంటే ఇక మార్నింగ్ అయిందనమాట. మార్నింగ్ నేను ఆఫీస్ కాల్ జాయిన్ అయ్యి ఆఫీస్ అటెండ్ అవుతూ ఉంటే చూసారా విరాట్ అక్కడే కూర్చొని ఆడుకుంటూ ఉంటాడు. కొంచెం లైక్ వెనస్డే స్కూల్లో బాగాలేక తీసుకొచ్చానని చెప్పాను కదా. ఇంకా దాని తర్వాత ఏంటంటే ఇక థర్స్డే ఫ్రైడే పంపించలేదన్నమాట స్కూల్కి. ఇది ఫ్రైడే అని చెప్తున్నాను కదా. సో 2 డేస్ పంపించకపోతే కొంచెం నీరసం అది తగ్గుతుంది, ఇంట్లో ఉండి కొద్దిగా రిలాక్స్ అవుతాడు. తర్వాత కూడా సాటర్డే సండే హాలిడే వస్తే లైన్గా ఒక 4 డేస్ కొంచెం రెస్ట్ దొరుకుతుంది, నీట్గా పడుకొని లేస్తాడులే. అంటే మామూలు స్కూల్కి పంపించాలంటే ఎర్లీగా లేపాలి ఇదంతా కదా, అలా కాకుండా ఇష్టం వచ్చినప్పుడు లేస్తాడులే అని వదిలేస్తే స్కూల్ టైం అయిపోగానే కరెక్ట్గా లేచి కూర్చుంటాడు అనమాట.
హలో ఎవ్రీవన్, ఇప్పుడైతే బ్లాక్ కార్ సర్వీసింగ్ అపాయింట్మెంట్కి వచ్చాం చూడండి. ఇదేంటంటే నాన్ అపాయింట్మెంట్స్, మేము అపాయింట్మెంట్ తీసుకోలేదంట. ఇది ఆటో డోర్ ఓపెన్, సో అందుకని చెప్పి ఇక్కడే నించొని వెయిట్ చేస్తున్నాం.
Pull up, pull up, pull forward.
ఎక్కడ పెట్టుకోవాలి?
ఫార్వర్డ్కి వెళ్ళు, ఓపెన్ అవుతుంది.
ఇంకా ఫార్వర్డ్కి వెళ్ళాలా? లేదు, ముందు ఒక కారు ఉంది అందుకని ఆగినట్టు.
ఫస్ట్ టైం వస్తున్నావు నాన్న నువ్వు.
ఫస్ట్ టైం కార్ కొని ఎన్ని ఇయర్స్? 10ఆ 11ఆ? బ్లాక్ కార్ కొని 2013లో కొన్నాము. 11 ఇయర్స్. 11 ఇయర్స్లో ఫస్ట్ టైం నేను సర్వీసింగ్కి వచ్చాను. ఇద్దరం కలిసి వచ్చాము. నరసింహ వైట్ కార్లో వచ్చిండే, నేను బ్లాక్ కార్లో వచ్చిండే. సో వచ్చి ఇప్పుడు జస్ట్ నరసింహ పార్క్ చేసి వచ్చి కార్ ఎక్కారు. సో ఇప్పుడు చూద్దాం, నాకు కూడా తెలియదు ఏం జరుగుతుందో ఏంటో, ఎందుకంటే నో ఐడియా.
ఏం కార్ ఇది?
Camry.
Camry XLE.
Camry XLE.
కార్కి ఎన్ని వీల్స్ ఉంటాయి తెలుసా నీకు?
జోక్ అయ్యకు, 4 వీల్స్ ఉంటాయి.
కాదు, 5 వీల్స్ ఉంటాయి.
5 వీల్స్, ఇది కూడా వీలా?
That is also wheel. అది కంట్రోంగా ఉంది కదా.
ఓకే, కార్కి 5 వీల్స్, అలాంటి స్టెప్ని కూడా ఉంటుంది. 6ఆ? స్టెప్ని ఎప్పుడు కార్లో ఉంటుంది కదా మరి.
స్టెప్నీతో yeah, 6 wheels అటాచ్డ్ 5 wheels.
so 6 ఉంటాయి అండి. మా ఆయన చూసారా ఫుల్ జోకులు.
మరి
ఇప్పుడైతే నేను ఇక్కడ ఆపిన, ఇంకా ముందుకెళ్ళినా. ఓకే,
స్టాప్ దగ్గర స్టాప్ చేయి.
స్టాప్ చేసానా? Okay okay, we are here. Narasimha చెప్పాడు కదా ఫస్ట్ టైం వచ్చానని, నాకు కూడా ఫస్ట్ టైం కొత్తే. చూస్తున్నాను మొత్తం ఏముంటుంది అని. అక్కడ సర్వీస్ రిసెప్షన్ ఉంది. సో సర్వీసింగ్కి ఇచ్చినప్పుడు ఆమె అన్నీ చెక్ చేసుకొని రాసుకుంటుంది అనమాట కార్లో. సో అవంతా జస్ట్ నరసింహ దగ్గర ఉండి చెప్తున్నాడు. మనకేమైనా ఇష్యూస్ ఉంటే అవి కన్సర్న్స్ అవి రేస్ చేయొచ్చు అనమాట. సో నరసింహ మాకున్న ఇష్యూస్ అవన్నీ చెప్తున్నాడు అనమాట. అన్నీ చెప్పేసి అక్కడ ఇచ్చేసి వచ్చేసామన్నమాట బ్యాక్. ఇంకా తర్వాత వాళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చిందనమాట, అంత సర్వీసింగ్ అయిపోయింది, మీరు పికప్ చేసుకోవచ్చు వెహికల్ అని. వెహికల్ పికప్కి కూడా ఇద్దరం వెళ్ళామన్నమాట. అంతే కదా, ఒక కార్ మళ్ళీ ఇంకొకరు తీసుకొని రావాలి కదా, సో అందుకని చెప్పి వెళ్ళాము. ఇక్కడికి అంతా వాళ్ళన్నీ ఇవి ఇవి ఇష్యూస్ ఇది ఇది అని చెప్పి అన్నీ క్లియర్గా చెప్పారు. చెప్పేసి ఆయిల్ చేంజింగ్ అవన్నీ చేసేసారు. చేసేసాక ఇంక అమౌంట్ పే చేయడానికి ఇక్కడ నరసింహ అమౌంట్ అది పే చేస్తున్నారనమాట. సో నేను ఏంటంటే జస్ట్ అలా వీడియో తీసుకున్నాను. మీరు చూసారు కదా, మార్నింగ్ కార్ వచ్చేసి అలా స్ట్రైట్గా వచ్చి అక్కడ పెట్టుండే. సో ఇప్పుడు అదంతా జస్ట్ అలా తీసుకున్నాను. వెహికల్ సర్వీస్ అయిపోయాక ఇంట్లో పెట్టేసి ఇంకా విరాట్ని తీసుకొని మేము బయటకు వచ్చామన్నమాట. ఇప్పుడు ఏంటంటే నార్మల్గానే జస్ట్ ఒక ఫోటో కావాల్సి ఉండే విరాట్ది.
సో అని చెప్పి వచ్చామన్నమాట. కానీ ఇప్పుడైతే ఆ పని అవ్వలేదులేండి. విరాట్ ఫోటో తీపిచ్చాలి కానీ వర్కౌట్ కాలే. ఇంకా నాది కూడా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాల్సి ఉండే, అస్సలు లేకుండే. సో అందుకని చెప్పి సరే అట్లీస్ట్ నాదైనా దిగుదాంలే అని చెప్పేసి నాది తీసుకున్నాము. విరాట్ది ఎంతంటే మాకు అది సాఫ్ట్ కాపీ కావాలి, నాదేంటంటే హార్డ్ కాపీ అయినా సరిపోతుంది. సో నాదేంటంటే హార్డ్ కాపీ 2 ప్రింట్స్ తీసేసుకున్నాము. విరాట్ది వర్కౌట్ కాలే, ఇంకా అందుకని చెప్పి సివిఎస్ వచ్చిండే. సో సివిఎస్ వస్తే విరాట్ అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు, ఏవో టాయ్ కావాలి ఏంటో అని వెతుకుతున్నాడు అనమాట. జస్ట్ అలా కొన్ని కొన్ని ఉంటాయి కదా సివిఎస్లో, అదేం టాయ్ షాప్ కాదు కదా. సో ఉన్న వాటిలో వాడు ఏదో ఎక్స్ప్లోర్ చేసుకొని ఇంకేమైనా ఉన్నాయా నచ్చినవి ఏమైనా కొనుక్కోవచ్చా అన్నట్టు మొత్తం తిరుగుతూ ఉండే అనమాట విరాట్. మొత్తానికైతే ఇక అక్కడ ఏం కొనలేదులేండి. సివిఎస్ కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా, అందులో టాయ్స్ అంటే కొద్దిగా ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి. ఇంకా సరే విరాట్ నీకు ఆన్లైన్లో ఆర్డర్ పెడతాను విరాట్ అంటే, చూడండి పాప మొహం ఎంత డల్గా పెట్టుకొని వస్తున్నాడో. బట్ ఓకే, ఇక అంటే అన్నిసార్లు అలా కొనలేం కదా. ఇప్పుడైతే మేము ఏంటంటే ఇక ఫుడ్ తినడానికి అని చెప్పేసి దాబాకు వచ్చామన్నమాట. ఈ దాబా వచ్చేసి oaktree రోడ్ ఎడిసన్లో ఉందన్నమాట. ఇంకా oaktree రోడ్ అంటే మొత్తం అందరికీ తెలిసే ఉంటుంది న్యూజెర్సీలో, లైక్ ఇండియన్ అడ్డా అని చెప్పాలి అది. ఈ oaktree రోడ్ మీద అసలు లేని ఆప్షన్స్ ఉండవు అనమాట. లైక్ ఫుడ్ దొరుకుతుంది, జ్యువెలరీ షాప్స్ ఉంటాయి, like Indian sweet shops, Indian grocery ప్రతిదీ ఉంటుంది. యాక్చువల్లీ చెప్పాలంటే ఇంట్లో ఫుడ్ ఉందన్నమాట, ఫుడ్ కుక్ చేసి ఉండే. కాకపోతే ఏంటంటే ఇక బయటకు వచ్చినప్పుడు మనకి ఏంటంటే అందులోనూ oaktree రోడ్ వస్తే ఏదో ఒకటి మంచిగా ఇలా ఎక్స్ప్లోర్ చేయకుండా వెళ్ళబుద్ధి కాదు. సరే ఇంకొచ్చాం కదా, దాబా స్టైల్ అంటే కొత్తగా ఫస్ట్ టైం వచ్చామన్నమాట. దాబా ఎప్పటి నుంచో ఉన్నట్టుందిలే కానీ మేమైతే ఫస్ట్ టైం వచ్చాము. దాబా స్టైల్లో ఏమైనా ఉంటుందేమో ఏదైనా ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా వచ్చాము ఇక్కడ లోపలికి. వెనకాల అమ్మ కిచెన్ కూడా ఉంటుంది, బట్ ఇవాళ అయితే ఇది ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాము. చూద్దాం అన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేది, పదండి విందాం.
అదర్ then Pakka south Indian అన్నం కూర, అందులోనూ మళ్ళీ దోశ, ఇడ్లీ, పచ్చడి అలా ఉంటే తప్పితే మా సార్ పొజిషన్ ఇలా ఉంటుంది, నచ్చదు, తినడు. దానికి తోడు మళ్ళీ మాకు ఒక స్పెషల్ ఎఫెక్ట్స్. అదే విరాట్ ఏం చూస్తే ఇప్పుడు నువ్వు సాటిస్ఫై అయిపోయావు రా?
I wonder.
ఈయన ఏదైనా పిల్లలు పుట్టక ముందు ఎంత ఫుడ్ తింటారు, ఎంత ఎంజాయ్ చేస్తారో చెయ్యండి. పిల్లలు పుట్టాక మనం వచ్చి బయట తిన్న పిల్లలకి మాత్రం వండి పెట్టాలి ఇంటికి వెళ్ళి. సో బాగా ప్రిపేర్ అయిపోండి. ఏంటి మా చూడండి మళ్ళీ special effects. You want water?
I want to go home. That's why I'm asking.
చూడండి స్పెషల్ ఎఫెక్ట్స్, రీజన్స్ ఎత్తుక్కుంటాం ఇంటికి వెళ్ళడానికి. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏం చేస్తామా అంటే ఏం చేసేది ఉంటుంది అక్కడ కదరా. That's okay. ఏంటది నరసింహ, ఆల్రెడీ తినేసావా?
దయపూరి.
This out? John, can you juice?
ఏంటన్నా ఇది?
Well, let's pour it.
It's Goa juice, జామకాయ జ్యూస్ అనమాట. చూద్దాం ఎలా ఉందో.
I got an idea. Everybody, look at me. I got a really super duper idea.
Not bad. చూడు నాన్న.
Whoa.
Yeah.
Oh my god. Oh.
అదంతా నీకు ఎందుకురా?
I like John Kaya. This.
వాళ్ళు కట్ చేసి ఇస్తారు. They will cut it and give it you, okay?
I don't like it with this. I don't like it with these only this.
This is కారం అమ్మా.
సరే.
నరసింహ, నీ ఫేవరెట్ ఫ్రూట్ ఏంటి?
యమ్మీ ఉందిరా. విరాట్, నాన్న ఫేవరెట్ ఫుడ్ ఏంట్రా?
నాన్న ఫేవరెట్ ఫ్రూట్ ఏంటి Virat?
It starts with jaw. What is that? Ga, ja, ka, Jankaya.
Keep it like this show.
Virat ఇప్పుడు పెట్టు.
Maggi.
Ah, I'm a monster. You want to eat me? Eat me! Ah. You can't eat me.
ఏంట్రా పెట్రా?
Now you ate my two hands.
I want eat అమ్మా.
Eat? Ow! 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 It is! It really is! It actually is! You are a monster now because that's a monster. Bye bye, me.
ఇవాళ వచ్చేసి మరీ ఎక్కువ ఐటమ్స్ ఏం ఆర్డర్ ఇవ్వలేదన్నమాట. చెప్పాను కదా పెద్దగా ఆకలిగా లేదు, కాకపోతే ఇంకేదో వచ్చాం కదా అని చెప్పి రెస్టారెంట్కి వచ్చామని. ఇది వచ్చేసి బీహారీ చికెన్ అనమాట, ఎపిటైజర్. ఇది వచ్చేసి కడాయి చికెన్ అండ్ ఇది వచ్చేసి బుల్లెట్ నాన్. ఇది వచ్చేసి మెయిన్ కోర్స్లోకి ఆర్డర్ ఇచ్చామన్నమాట. అండ్ మీరు ఆల్రెడీ చూసారు కదా జాంకాయ జ్యూస్, గోవా జ్యూస్ అవి ఇచ్చాము. ఇదేంటంటే వాళ్ళే కాంప్లిమెంటరీగా డెజర్ట్ తెచ్చి ఇచ్చారనమాట.
Virat, you want to try this one bye?
A. No, please.
ఏంటన్నది?
Kheer.
ఖీరా?
Kheer.
Kheer. Virat ఏం చేస్తున్నావురా?
బాగుంది.
Daddy should sprinkle it.
ఇక్కడ వచ్చేసి మా బిల్ వచ్చేసి చూస్తున్నారు కదా 78.90 అయిందనమాట. సో ఓకే, ఇంత రీజనబుల్ ప్రైజే, పెద్ద ఎక్స్పెన్సివ్ అయితే కాదు. ఇంక వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ బయట ఇట్లా ఉంటే విరాట్ని పిక్చర్ తీశాను. ఇది వచ్చేసి ఇక మార్నింగ్ అయిందనమాట. సో మార్నింగ్ వచ్చేసి విరాట్ నరసింహ మ్యాచ్ చూస్తూ ఉన్నాడు, విరాట్ ఏమో మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. సో అది జస్ట్ అలా వీడియో తీశాను. రెండు కార్డ్స్ పెట్టుకొని చెప్పాను కదా, ఈ కొద్ది రోజులు ఆ టాయ్ అబ్సెషన్ ఉందన్నమాట. మంచిగా ఆ టాయ్తో కూర్చొని బాగానే ఆడుకుంటున్నాడు. నేను మళ్ళీ క్లీనప్ చెయ్యి అనగానే క్లీనప్ కూడా నీట్గా చేసేస్తున్నాడు అనమాట. సో పెద్దగా ఇబ్బంది ఏం పెట్టలేదు. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మేము దోశ వేసుకున్నాం అనమాట, కీమా దోశ మా స్పెషల్ ఆ రోజు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఆ రోజు పెద్దగా వ్లాగ్ అయితే ఏం తీయలేదు. ఇంకా నార్మల్గా వంట కూడా జస్ట్ ఒక బీరకాయ కూర చేశాను. ఇంకా తినేసి తర్వాత విరాట్ నేను బాగానే చాలాసేపు పడుకున్నాము, అందరం పడుకున్నాము. యాక్చువల్లీ చెప్పాలంటే ముగ్గురం కలిసి పడుకున్నాం. ఇంకా టైం వచ్చేసి నైట్ 9:35 అవుతుంది. మొత్తం ఇల్లంతా సూపర్ క్లీన్ అయిపోయింది. ఇప్పుడే అంట్లు అన్నీ ఫినిష్ చేసి ఇల్లు క్లీన్ ఊడ్చేసి నీట్ చేసేసాను. విరాట్ హాయ్,
Hi.
ఏం చేస్తున్నావు విరాట్?
What?
నానేడమ్మా?
Nana went to office party.
Narasimha office పార్టీకి వెళ్ళాడు, నేను విరాటే ఉన్నాము.
Look at me.
కొత్త మ్యాటని విరాట్ పడుకొని దొల్లుతున్నాడు.
No, what this means turning like whenever I want to sleep, but then I want to do.
So ఇల్లంతా క్లీన్ అయిపోయింది. కిచెన్ అయితే మొత్తం అంట్లన్నీ క్లీన్.
I want to take one toy.
Yes నాన్న. సో ఇక్కడ గిన్నెలు సరిపోక డిష్ వాషర్ కడిగినవి, ఇదంతా డిష్ వాషర్ కూడా అయిపోయింది. ఇక్కడ అంతా సింక్ అది విరాట్ స్టవ్ మీద టిష్యూ ఉంటే తీసేసాను. So 9:39 time night.
Repeat, repeat. How where you go?
Virat ఏంటి నాన్న అది?
And this thing.
Dumbbell?
It's like this. Exercises.
Dumbbell thing. ఇప్పటిదాకా టీవీ చూసాము. టీవీ చూసిన తర్వాత ఏం చేసావు విరాట్? నువ్వేం చేసావు ఇప్పుడు?
Read my book.
తెలుగులో చెప్పు.
నేను రీడ్ చేస్తాను.
రీడ్ చేసావా? ఏం రీడ్ చేసావు? ఏ
Hiccups.
Hiccup the hiccup.
హికప్ది read చేశాడంట book
Like huck, huck, huck.
హికప్ది. So
Hey, thank you everyone for watching our vlog. Keep loving us, keep supporting us. Please do like, share, and subscribe to us. Bye. See you later.